యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూద్దాము. నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశములో నుండినను వారు తమ నీతి చేత తమను తామే రక్షించుకొందురు. ఇదే ప్రభు అయిన యావే వాక్కు, ప్రభువైన వాక్కు, యెహోవా వాక్కు అని. చూడండి, చక్కటి మాటని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. యెహోవా నోవాహును, దానియేలును, యోబును ముగ్గురిని తీసుకున్నాడు. భక్తి కలిగిన బిడ్డల్ని ముగ్గురిని తీసుకున్నాడు. దేవుని దృష్టిలో వీళ్ళు చాలా ముఖ్యమైన వ్యక్తులుగా కనబడుతున్నారు. నోవాహు మరి చాలా నెమ్మదస్తుడుగా, విశ్రాంతి పొందినవాడుగా, ఆదరణ కలిగిన వాడుగా, నీతిపరుడుగా కనబడుతుంది. యోబు కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకొచ్చినా విశ్వాసములో ఎక్కడ కూడాను మరి తొలగిపోకుండా కనబడుతుంది. దానియేలు కూడాను సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ ప్రార్థనా జీవితంలో మరి వెనుకలాడుతూ ఒక మంచి సాక్ష్యము పొందుకున్న వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఈ ముగ్గురు గురించి చెబుతూ ఆ యొక్క ముగ్గురులో మరి ఇక్కడ నోవాహును గురించి కూడా తెలియపరుస్తున్నారు. చక్కటి మాటని తెలియపరుస్తున్నారు. నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశములో నుండినను వారు తమ నీతి చేత తమను తామే రక్షించుకుందురు. చూడండి, ఇందాకే నేను అన్నాను, మన బంధాలు కొంతవరకే, ఎవరి విశ్వాసము వాళ్ళదే, ఎవరి రక్షణ వాళ్ళదే. ఆ నీకు నీ దేవుడు నీ కృపిస్తే ఆ కృప నీకే, కానీ ఆ కృప ఇతరులకి మాదిరికరంగా నువ్వు వ్యక్తపరచుకోవాలి, చూపించాలి. ఎప్పుడైతే అలా చూపిస్తావు, ఇక్కడ చూపిస్తున్నాడా లేదా? ఆది కాండంలో రాసిన మాటను మన యెహెజ్కేలు ప్రవక్త రాయాల్సిన అవసరం ఏముంది? అయినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన బిడ్డల ద్వారా రాయించాడు, రాయించాడు. ఈ రోజు దేవుని యొక్క సంఘములో నువ్వు నడుచుకున్నప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు, దేవుని సన్నిధిలో వాక్యం ప్రకటించినప్పుడు, దేవుని సన్నిధిలో అనేకులకి నువ్వు దేవుని యొక్క సువార్త ప్రకటింపబడినప్పుడు నీ పేర్లు కూడా ఎక్కడ రాయించబడతాయి తెలుసా? జీవ గ్రంథంలో రాయించబడతాయి. జీవ గ్రంథంలో ఉంటది. అయితే ఆ జీవ గ్రంథంలో ప్రభా నా పేరుండాలి ప్రభా, ఆ జీవ గ్రంథంలో నా సంఘము పేరుండాలి ప్రభా అని ఇదిగో నీతి చేతను మనల్ని మనము రక్షించుకోవాలి. చూడండి, అదే ఆది కాండము మూడో యొక్క అంశం నేను మీ ఎదురు తీసుకొస్తాను. ఇందాక చదివిన వాక్యమే మనం చూద్దాం. తొమ్మిదవ వచనము,
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడనై
నోవాహు నీతిపరుడను తన తరములలో నిందారహితుడనై ఉండెను.
నోవాహు దే దేవునితో కూడా
నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు. చూడండి, ఇక్కడ నిందారహితుడనై ఉండెను. ఇక్కడ ఒక పాయింట్ మనం తీసుకుంటున్నాం, ఏంటంటే నిందారహితుడైన. అబ్రహాము గురించి చెప్తున్నాడు, నా సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలి?
నిందారహితుడుగా ఉన్నాడు. అంటే ఒక విషయంలో తప్పిపోయాడు, తన మా తన యొక్క భార్య మాట విని తప్పిపోయాడు. అందుకే నిందారహితుడు. మరి చెబుతున్నాడు, దావీదుని గురించి కూడా చెప్తున్నాడు. దావీదుని ఎలా పోల్చుకున్నాడు అని అంటే, నా హృదయానుసారుడైన దావీదు అన్నాడు. నా హృదయానుసారుడు, తన హృదయంతో పోల్చుకున్నాడు. అందుకే దావీదు కూడా తప్పు చేసినప్పుడు నాతాను ప్రవక్తను పంపించి తెలియపరచాడు, నువ్వు తప్పిపోయావు, నీది కానిది నీ సొంతగా చేసుకున్నావు, అది నా సన్నిధిలో అపవిత్రతగా కనపడుతుంది, అది ఇంకెన్నటికీ నువ్వు చేయకూడదు అనని తన తప్పును తనకు తెలియజేసేదానికి ఒక ప్రవక్తను పంపించి తెలియపరిచాడు. అప్పుడు సరిదిద్దుకున్నాడు. తిరిగి పోగొట్టుకున్న పరిశుద్ధతను, పోగొట్టుకున్న ప్రార్థన జీవితాన్ని, పోగొట్టుకున్న పరిచర్యను తిరిగి పొందుకున్న వ్యక్తిగా ఉన్నాడు. చిన్న వయసులో ఎక్కడో గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తిని మరి దేవుడి తన తన యొక్క భౌతికమైన తండ్రే దావీదుని ఎక్కడ కూడా లక్ష్య పెట్టిన వాడు కాదు. అలాంటి వ్యక్తిని దేవుడు లక్ష్య పెట్టాడు, దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు దృష్టించాడు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి రాజు సింహాసనం మీద కూర్చొని పెట్టి నువ్వు రాజువే అన్నాడు. చక్కదిద్దుకో అన్నాడు, బాగుపడు అన్నాడు. ఇంత పెద్ద రాజ్య పరిపాలన నువ్వు చేయాలి అన్నాడు. చూడండి, ఇంత నిందున్నా కూడా దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు హృదయ శుద్ధి కలిగిన వారు ఎవరిని చూస్తారంట? దేవుని చూస్తారు. హృదయ శుద్ధి కలిగిన వారు దేవుని చూస్తారు. రేపు మనం దేవుని చూడాలనంటే నిందారహితులముగా, ఎవరు మనల్ని నిందించకూడదు, ఎవరు మనల్ని అవమానించకూడదు, మనం యొక్క నింద దేవునికి అవమానము తేకూడదు, దేవునికి మహిమ తేవాలని అంటే మనం దేవుని సన్నిధిలో పరిశుద్ధమైన పిల్లలంగా, పిలువబడిన జనాంగంగా, ఆయన సొత్తుగా ఏర్పాటు చేయబడిన జనాంగంగా ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక అది, దేవుని యొక్క ఉద్దేశం అది, దేవుని యొక్క నిర్ణయం అది. ఎందుకు అని అంటే ఆయన సన్నిధిలో రేపు నువ్వు ఉండబోతున్నావు. ఈ రోజు ఆయన సన్నిధిలో నువ్వు ఎలా కూర్చున్నావు, ఈ రోజు ఆయన సన్నిధిలో నువ్వు ఎలా వాక్యం వింటున్నావు, ఈ రోజు ఆయన సన్నిధిలో నువ్వు ఎలా ప్రార్థిస్తున్నావు, రేపు ఆయన సన్నిధిలో నువ్వు దేవుని స్తుతిస్తావు. ఆయన పెట్టే భోజనము రేపు విందులో నువ్వు పాల్గొనబోతున్నావు. రేపు అందమైన రాజ్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆ రాజ్యంలో నువ్వు ఉండాలంటే ఇక్కడ నువ్వు ఎలాంటి నింద కలిగి ఉన్నావు, ఇక్కడ ఎలాంటి యొక్క జీవితంలో ఉన్నావు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, అయితే నేడే రక్షణ దినం అన్నాడు, నేడే వాక్యముతో సరి చేసుకో అన్నాడు, నేడే ప్రార్థన ద్వారా ప్రతిదీ నీ జీవితము దిద్దుకో అన్నాడు. మనం దిద్దుకోవాలి, ప్రతి దినము దిద్దుకోవాలి. ప్రతి దినము మనం ఎలా స్నానం చేస్తాము, ప్రతి దినము మనం ఎలా పరిశుద్ధ శుభ్రంగా ఉంటాము కదా. మన శుభ్రం చేసుకుంటాం, అలాగే మన దేహాన్ని శుభ్రం చేసుకుంటాం, శుభ్రమైన ఫుడ్ మనం తింటాము. మరి హృదయంలో కూడా శుభ్రత ఉండాలి. మన నోట్లో నుంచి వచ్చే ప్రతిది కూడా శుభ్రతంగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. మరి ఆయన కోరికను ఈ రోజు మనం ఏం చేయాలి? నెరవేర్చేవారు ఉండాలి. ఇక్కడ భక్తికి భక్తి పరుడికి చెప్తున్నాడు. ఏమన్నాడు అంటున్నాడు అంటే, నా సన్నిధిలో మరి ఎలా ఉన్నాడు? తన తరములలో నిందారహితుడనై ఉండెను, నిందారహితుడనై ఉండెను తన తరములలో, తన జీవితంలో. అయితే వాళ్ళ మనవలు రాపోతారు కదా, వాళ్ళ కొడుకులు కొడుకులు పిల్లలు రాపోతారు, ఇంకా అనేక మంది బిడ్డలు చూస్తుంటారు. అయితే అతని యొక్క సంవత్సరం ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒక మాదిరికరమైన మరి వ్యక్తిగా నిలిచాడు. నిందారహితుడు, తన తరములలో నిందారహితుడు. పాడుకోవాలండి మనము. మనము దేవుని జనాంగము. చూడండి, దేవుని నమ్మిన వాళ్ళు బయట తిరుగుతుంటే ఎలా ఉన్నారు తెలుసా? తాగేసి తూలుతూ తిరుగుతున్నారు. ఎలా పడితే అలా ఉన్నారు. ఆ వ్యాపారాలు అంటున్నారు, ఉద్యోగాలు అంటున్నారు, ఆ తాగుతున్నారు. ఎక్కడ చూడు దేవుని నమ్మిన వాళ్ళందరూ బ్రాంతి షాప్ లో. ఎవరికి అవమానం, ఎవరికి నింద వస్తుంది? దేవునికి అవమానం వస్తుంది. వీళ్ళైనా దేవుని ప్రజలు, వీళ్ళైనా ఇలా ఉంటుండేది కదా. నువ్వు ఆలోచన చేయాలి. కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దావీదు దావీదు గురించి అంటే, నా కుటుంబం ఏ పాటిదయ్యా నీ సన్నిధిలో, నా కుటుంబం ఏ పాటిది, కుటుంబంతో వచ్చాం మనము. భార్య వస్తే భార్య భర్త రాదు, భర్త వస్తే భార్య రాదు, పిల్లలు ఎలా అయితే అందరము దేవుని సన్నిధిలో ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే నాలుగో విషయం నేను మీ ముందుకు తీసుకొస్తానండి. చూడండి, అదే ఆది కాండము ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనంలోని మనం చూద్దామండి.
నోవహు వంశావళిదే.
నోవాహు వంశావళిదే, నోవాహు నీతిపరుడు తన తరములో నిందారహితుడై ఉండెను.
నోవహు నీతిపరుడు, తన తరములలో నిందారహితుడై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు.
నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు. చూడండి, నోవాహు ఎవరితో నడిచాడు? దేవునితో నడిచాడు. ఈ లోక స్నేహము దేవునికి వైరమనే సంగతి నువ్వు ఎరుగువా? ఈ లోకము స్నేహితులు అనేకమైన రీతుల్లో నడిపిస్తారు. ఇప్పుడే మనం చూస్తున్నాం, విన్నాం కదా. భర్తలు దేవుని నమ్మిన వాళ్ళు, దేవునికి విధేయులై జీవించిన వారి గురించి నేను చెప్పట్లేదు. నమ్మి వెనక్కి తిరిగి, అలాగే అసలు నమ్మకుండా క్రిస్టియన్స్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరితో నడుస్తున్నారు, ఎలా నడుస్తున్నారు, ఏ విధంగా చేత నడుస్తున్నారు ఒకసారి ఆలోచించండి.
ఫ్రెండ్షిప్, ఎలాంటి ఫ్రెండ్షిప్తో, ఎలాంటి స్నేహంతో ఉన్నారు? మన ఫ్రెండ్షిప్ మనల్ని మంచి దారిలోకి తీసుకొస్తుందా? మన అక్క చెల్లెళ్ళు మంచి దారిలోకి నడిపిస్తున్నారా? మన అన్నదమ్ముళ్ళు మనకు మంచి దారిలో నడిపిస్తున్నారా? ఆ తల్లిదండ్రులు మంచి దారిలో నడిపిస్తున్నారా? అయితే నోవాహు ఎవరితో నడిచాడండి? దేవునితో నడిచాడు. దేవునితో నడిచాడు. కుటుంబం దేవునితో నడిచినప్పుడు, భార్యాభర్తలు దేవునితో నడిచినప్పుడు పిల్లలు దేవునితో నడుస్తారు. అపవాదితో నడిచినప్పుడు పిల్లలు కూడా అపవాదితో నడుస్తారు. నేత్రాశయు, శరీరాశయు, జీవపు డంబము నేర్చుకుంటారు వాళ్ళు. అలా నేర్చుకున్న వారు ఏమైపోతారు? పాపములో పడిపోతారు. పాపం వల్ల జీతము మరణము. మరణంలోకి వెళ్ళిన తర్వాత అగ్ని ఆరదు పురుగు చావు, అగ్ని ఆరదు పురుగు చావు, నిత్యము యుగయుగాలు అలా కాలిపోవాల్సింది. ఆనాడు లాజరు ఎక్కడ పోయి కూర్చున్నాడు? అబ్రహాము రొమ్మున వెళ్ళి కూర్చున్నాడు. ధనవంతుడు ఎక్కడ వెళ్ళి కూర్చున్నాడు? నిత్య నరకంలోకి వెళ్ళాడు, అల్లాడుతున్నాడు. వేలు కొనతో నీళ్లు కొట్టు పోయిమయ్యా, నా దాసుడేంది, నా పనివాడేంది, ఉన్నతమైన స్థానంలో కూర్చుండడం ఏంటి, అతన్ని పంపించవయ్యా అన్నాడు. అబ్రహాం అతన్ని పంపించు అన్నాడు. మీకును మాకు చాలా అగాధం ఉన్నది, మేము అక్కడికి వచ్చేదానికి కుదరదు, మీరు ఇక్కడికి వచ్చేదానికి కుదరదు. ఆ రోజు నరకములో పడిపోతున్నప్పుడు, అల్లాడుతున్నప్పుడు ఆ రోజు నిన్ను తప్పించేదానికి ఎవరు రారు రారు. ఈ లోకంలో నువ్వు ప్రాణం ఉన్నప్పుడే, ఈ లోకంలో నీకు ఆయుష్ ఉన్నప్పుడే, ఈ లోకంలో నీకు ఆరోగ్యం ఉన్నప్పుడే, నువ్వు నెమ్మదితో ఉన్నప్పుడే నువ్వు దేవునితో నడువు, దేవునితో స్నేహం చేయి, దేవునిలో నిలుచుండు, నిలుచు.